ఈరోజు ఒక సామాన్య ప్రజలో లేకపోతే ఒక సామాన్య వ్యక్తిలో అవమానించే తీరుగానో లేకపోతే ముందు వెనుక ఆలోచించకుండానో పోస్ట్ చేశారు అంటే వాళ్ళు తెలివి తక్కువ వాళ్ళు అనుకోవచ్చు. కానీ అధికారంలో ఉండి, ఒక ముఖ్యమంత్రి స్థానంలో ఉండి, ఒక సోషల్ మీడియాని మెయింటైన్ చేస్తున్న వీళ్లకు జాతీయ జెండాలో ఏ రంగులు ఎక్కడుంటాయో తెలీదా? ఎస్, నేను చెప్తోంది అక్షర నిజం. తెలంగాణ కాంగ్రెస్ సర్కారు అతిపెద్ద తప్పిదం తప్పిదం అంటూ సోషల్ మీడియా వ్యాప్తంగా ఎప్పుడైతే కామెంట్స్ రావడం ప్రారంభించాయో సోషల్ మీడియా నుంచి డిలీట్ చేశారు. అక్క డిలీట్ చేసేశారు కదా వాళ్ళు చేసిన తప్పుకు, మళ్ళీ ఎందుకు నువ్వు ఈ వీడియోని స్పెసిఫిక్గా చేస్తున్నావు అని అంటే, డిలీట్ చేయంగానే తప్పు సరిదిద్దుకున్నట్టు కాదు, క్షమాపణ చెప్పాలా. జాతీయ జెండా ఇది, అంత సోయి సొక్కెం లేకుండా చేస్తానరా, తెలివి లేకుండా చేస్తానరా, కళ్ళు కనబడట్లే, జెండా రంగులు ఏవి ఎక్కడుండాలో తెలియట్లే మీకు, అంత తెలివి తక్కువగా ఆలోచనలు చేస్తానరా? పోస్ట్ చేసేటప్పుడు కళ్ళకు కనబడట్లే, మన రేవంత్ రెడ్డి ఫోటో మంచిగా కనబడ్డదా, మన పార్టీ పేరు మంచిగా వచ్చిందానే కానీ అసలు ఈ దేశం యొక్క చిహ్నం ఎలా వస్తుంది, ఈ దేశ ప్రతీక అయిన జాతీయ జెండా ఎలా వస్తుందని తెలుసుకోవసరంలే. ఇంకోసారి ఇలాంటి తప్పులు రిపీట్ అవ్వకుండా ఉండాలి అంటే మనం డిలీట్ చేసినంత మాత్రాన మన తప్పులు కప్పిపుచ్చుకున్నట్టు కాదు, జనాలు ప్రశ్నిస్తారు. అసలు తప్పు చేయకుండా ఉండాలి, చేసిన క్షమాపణలు కోరాలి అనేటట్టు ఉండాలి.